స్వాగతం సుస్వాగతం. రైతు హిత హరిత కార్యక్రమం కింద విశ్వ సముద్ర బయో ఎనర్జీ ఇథనాల్ ప్లాంట్, విద్యతో జీవితాల అభ్యున్నతి కోసం నందగోకులం లైఫ్ స్కూల్, ఆవులను సంరక్షించి దేశీయ జాతులను పునరుజ్జీవింపచేసేందుకు నందగోకులం సేవ్ the bull cause అనే సంస్థలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అక్టోబర్ 10వ తేదీన ప్రారంభోత్సవం జరుగును. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు విశ్వ సముద్ర బయో ఎనర్జీ ఇథనాల్ యాజమాన్యం, సర్వేపల్లి.
భారత్ వంటి ప్రజాస్వామ్య దేశాలకు రాజ్యాంగమే బలమని రిటైర్డ్ ఉపఖజానా అధికారి ఖలీల్ సాహెబ్ పేర్కొన్నారు. భారత ప్రభుత్వ సాంస్కృతిక శాఖ సౌజన్యంతో అమ్మ మహిళా సేవా సమాజ్ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని నాగార్జున స్కూల్లో 75వ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాజ్యాంగ పీఠికను సామూహికంగా చదివించారు. రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని పాఠశాలలోని విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వ, చిత్రలేఖనం పోటీలను నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతుల ప్రదానోత్సవం చేశారు. అనంతరం పట్టణంలోని సీనియర్ సిటిజన్స్ జాతిపిత మహాత్మాగాంధీ విగ్రహాన్ని పొదలకూరులో ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులను శాలువా, జ్ఞాపికలతో సత్కరించారు. ఈ సందర్భంగా retired SDO Khaleel Saheb, Nagarjuna school chief adviser Subbarao, principal Lakshmidurga, AMC director P Prabhakar, Aryavysya నేతలు డాక్టర్ జె బ్రహ్మయ్య, పొట్టి సుధాకర్, గుర్రం మీరామధు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అమ్మ మహిళా సేవా సమాజ్ ప్రెసిడెంట్ సుమతి, సెక్రటరీ అహ్మద్, పాఠశాల డైరెక్టర్ చంద్రశేఖర్, ఏఓజీవీఆర్, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొన్నారు.
ఒక్క నిమిషం.
ఈరోజు చాలా చక్కని ప్రదేశంలో మెయిన్ రోడ్ పైన మిగతా మన దాదాపు 6 మండలాలకు జంక్షన్ పొదలకూరు. ఆ జంక్షన్లో ఒక ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో అక్కడ ఏర్పాటు చేయడం అంటే ఆర్ఎన్బి వాళ్ళ సైట్లోకి మామూలుగా మనం ఆర్ఎన్బి సైట్లో ఉంటే లేపేస్తారు, వాళ్ళ సైట్లోకి మనం పోవాలంటే చిన్న విషయం కాదు. పొదలకూరులో మీ అందరి గాంధీ మహాత్ముడు ఇలా ఉన్నాడు, ఆయన విగ్రహం ఇలా ఉంది అని చెప్పేసి అది పెట్టాలనుకోవడం ఒక సంకల్పం. ఆ సంకల్పాన్ని చాలా అనతి కాలంలోనే ఏర్పాటు చేశారు. కాబట్టి ఇది మనం రాజ్యాంగ దినోత్సవ వేడుకలు కాబట్టి ఇది అకేషన్ అని చెప్పేసి దాంట్లో కీలక పాత్ర వీళ్ళదే. మన పొట్టి సుధాకర్ అన్న, అలాగే ఏఎంసీ డైరెక్టర్ మన ప్రభాకర్ అన్న, అలాగే మన డాక్టర్ బ్రహ్మయ్య గారు, అలాగే మన గుర్రం మీరా మధు గారు, అలాగే మన విజయ్ అన్న అని ఉన్నారు ఇంకొక ఆయన. తర్వాత వచ్చేసి వీటికంతా కూడా స్పాన్సరింగ్గా లయన్స్ క్లబ్ వాళ్ళ విగ్రహాన్ని ఇచ్చారు. తర్వాత మన ఆకులూరు మదన్న కూడా హెల్ప్ చేశారు. విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేశారు కాబట్టి వాళ్ళని సన్మానించడానికి ఆ అర్హత చాలనే ఉద్దేశంతో, పైగా మన డాక్టర్ బ్రహ్మయ్య గారు సీనియర్ సిటిజన్, చాలా మంచి మనిషి, ఆ ఉద్దేశంతో వాళ్ళని ఇక్కడ అతిథులుగా మనం పిలవడం జరిగింది. ఇదేం పార్టీలకి తర్వాత వాళ్ళందరినీ కూడా మనం ఎందుకు స్టేజ్ పరనో నా ఫ్రెండ్స్ అనో లేకపోతే మా నేతాజీని స్థాపించిన ఆరు వయసులను ఇలాగా ఉంటే ఒక వాళ్ళలో ఒక నాయకుడు అన్నాడు, ఇలా గాంధీ విగ్రహం పెడితే బాగుంటుంది అది ఇది అని చెప్పి నేనే రేస్ చేశా ఆ సమావేశంలో. వాళ్ళు అది సీరియస్గా తీసుకున్నారు. సీరియస్గా తీసుకొని ఈరోజు వాళ్ళందరూ కూడా డిస్కస్ చేసుకొని.
ఏదైనా ఒక కార్యక్రమాన్ని మనం నడపాలంటే మొదట ఒక ప్రణాళిక అవసరం. ఏదైనా ఒక పని చేయాలనుకున్నా ఆ పని మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే అవగాహన మనకు ఉండాలి. మొదట చేసుకోవాలి. మనం మన స్కూల్లో ఫంక్షన్ గ్రాండ్ చేసాం. చేసేటప్పుడు ఏం చేసాము, మన GVR sir, Chandra sir, Papayya sir, GN Reddy sir, Krishna sir, మేము అందరం కలిసి కూర్చొని ఒక నిర్ణయం తీసుకున్నాం. సో ఈ విధంగా చేద్దాము, ఈ పని నువ్వు, ఈ పని నువ్వు అని చేయగలిగాం. కాబట్టి మనం ప్రోగ్రామ్ని అంత గ్రాండ్గా సక్సెస్ చేయగలం. అలాగే మనకు ఈ రాజ్యాంగం తీసుకునేటప్పుడు బ్రిటిష్ వాళ్ళు అప్పుడు ఏం చెప్పారు, మేము మీ స్వాతంత్రాన్ని ఇస్తాము కానీ వసినేశారు. అప్పుడు మన భారతదేశంలో మహోన్నతమైన చాలా మంది ఉన్నారు. వాళ్ళు కొందరు మా రాజ్యాన్ని మేము పరిపాలించుకోవడం మాకు తెలుసు, నువ్వు చెప్పనవసరం లేదు, ఏ విధంగా పరిపాలించుకుంటావు అని చెప్పేసి ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చాలా మంది రాశారు, కానీ వాళ్ళల్లో మెయిన్ గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉండి ఏ విధంగా ఆ రోజుల్లో డబ్బున్నోడిదే అహంకారం ఎక్కువ రాజ్యాంగం ఉండేది. డబ్బు ఉన్నోళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేసేవాళ్ళు. కానీ అవన్నీ నేటి సమాజంలో అయితే లేవు. డబ్బు ఉన్నవాడు ఒక విధమే, లేనివాడు. టాలెంట్ ఉండాలి, డబ్బు ముఖ్యం కాదు. కష్టం, ఎవరి కష్టం, ఎవరైతే కష్టపడి పనిచేసి ఇష్టంగా ఆ కార్యక్రమం పూర్తి చేస్తారో వాళ్ళందరూ కూడా గొప్పోళ్ళే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.